తెలంగాణ రాష్ట్రంలో సంచలనంగా మారిన బెట్టింగ్ మాఫియా, దానిని ప్రమోట్ చేస్తున్న సినీ ప్రముఖులపై గతంలో ఫిర్యాదులు వచ్చాయి. దీంతో పోలీసులు వారిపై కేసు నమోదు చేసి నోటీసులు కూడా ఇచ్చారు. తాజాగా ఈ బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ కేసులపై ఈడీ దృష్టి సారించి హైదరాబాద్ సైబరాబాద్ పోలీస్ స్టేషన్లో నమోదైన కేసుల ఆధారంగా ఇరవై తొమ్మిది మంది సినీ ప్రముఖులతో పాటు ఇతరులపై పీఎంఎల్ఏ యాక్ట్ కింద కేసులు నమోదు చేసింది. త్వరలోనే వారి స్టేట్మెంట్ తీసుకునేందుకు ఈడీ అధికారులు సిద్ధమయ్యారు. అయితే ఈ తాజా వ్యవహారంపై ఆర్టీసీ ఎండీ సజ్జనార్ ఎక్స్ వేదికగా స్పందించారు. బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్స్ ను మొదటి నుంచి వ్యతిరేకిస్తున్న సజ్జనార్ గతంలో యువతను అప్రమత్తం చేసే విధంగా అనేక పోస్టులు పెట్టారు. తాజాగా సినీ ప్రముఖులపై కేసులు నమోదవడంపై స్పందిస్తూ తమ స్వలాభం కోసం బెట్టింగ్ యాప్లను ప్రమోట్ చేస్తూ యువత బంగారు భవిష్యత్తును ఛిద్రం చేస్తున్న వీళ్ళు సెలబ్రిటీలు. సమాజ శ్రేయస్సుకు నాలుగు మంచి పనులు చేసి యువతకు ఆదర్శంగా ఉండాల్సిన వీరు బెట్టింగ్ యాప్లకు బానిసలను చేసి ఎంతో మంది యువకుల మరణాలకు కారణమయ్యారు. మీరు బెట్టింగ్కు ప్రోత్సహించడం వల్లే యువత బంధాలు బాంధవ్యాలను మరిచి కన్న తల్లిదండ్రులను చంపేస్తున్నారు. దొంగతనాలు చేస్తూ నేరాల బాట పడుతున్నారు. కాసులకు కకృతి పడి సామాజిక బాధ్యత ఏమాత్రం లేకుండా సమాజం ఎటుపోయినా పర్వాలేదు అనే ధోరణి సరైనది కాదు అని రాసుకొచ్చారు.